ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
ఈ రోజున ఒక కొత్త బకెట్టులో కానీ మరేదైనా పాత్రలో కానీ స్నానానికి నీటిని పెట్టుకోవాలి. ఈ రోజున కొత్త పాత్రలోని నీటితో మాత్రమే స్నానం చేయాలి. ఒకవేళ కొత్త పాత్ర లేనివారు పాత పాత్రలోనే నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, కాస్త ఆవు పేడను కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే కొత్త పాత్రలో గంగాజలాన్ని తెచ్చుకుని స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అయితే ఇలా నీటిని స్నానానికి పాత్రలో సిద్ధం చేసుకున్నాక తలపై 7 జిల్లేడు ఆకులు ఒకదానిపై ఒకటి పెట్టుకుని వాటిపైన 7 రేగి పండ్లను పెట్టుకుని ఇప్పుడు చెప్పే అటువంటి శ్లోకాన్ని ఒక్కసారి చదివి ఆ తర్వాత చెంబుతో నీటిని తలపై నుండి పోసుకోవాలి. శ్లోకం: యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగం చ శోకం చ మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఇలా ఈ శ్లోకాన్ని చదివి ఈ రోజున ఈ విధంగా ఎవరైతే తలస్నానం చేస్తారో వారి ప్రస్తుత మరియు గత 7 జన్మలలో చేసినటువంటి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. జిల్లేడు ఆకులు సూర్యకిరణాలను స్వీకరించి తలపై ఉండే బ్రహ్మరంధ్రం నుండి లోనికి వెళ్తాయి. దీని వలన రాబోయేటువంటి ఎండ తీవ్రతని శరీరం తట్టుకునేలా చేస్తాయి. ఇక రేగి పండ్లు మనకి పట్టినటువంటి పీడను తొలగిస్తాయి.